Vemulawada పట్టణంలోని బద్దిపోచమ్మ వీధి ముదిరాజ్ సంఘం సభ్యులు శుక్రవారం చెక్కపల్లి రోడ్డులో గల పెద్దమ్మ దేవాలయం ఆవరణలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను శాల్వతో ఘనంగా సత్కరించారు. ప్రభుత్వ విప్ పెద్దమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘ సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా అందుకు సహకరించిన ప్రభుత్వ విప్ కు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల్లో తన గెలుపులో భాగస్వామ్యం అయినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ముదిరాజులకు చేసింది ఏమీ లేదని, మొన్నటి ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారని అన్నారు. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల పేద ప్రజలకు మరింత మేలు జరుగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఒక చారిత్రాత్మక నిర్ణయంగా కులగణన చేపట్టడంతో పాటు పదహారు కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కిందన్నారు. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే ధ్యేయంగా నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, ముదిరాజ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
రెండు ఫస్ట్ అన్నీ కలిసి ఉండేటోళ్ళు. అంటే మాకు దూరం ఉండే దూరంగా ఉండే.
ముదిరాజ్ కుల సోదరులకు ఆరాధ్య పెద్దమ్మ తల్లి, అదేవిధంగా దుర్గమ్మ తల్లి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా చేసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి, ఆయుర్వేదంతో ఐశ్వర్యంతో ప్రజలు ఉండాలని చెప్పని ముందుగా ప్రార్థనలు చేస్తూ, మరి ముదిరాజులు గత శాసనసభ ఎన్నికల్లో కూడా గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉన్నప్పటికీ ముదిరాజ్ కుల సోదరులు ఏమాత్రం పట్టించుకున్న పాపన పోని సందర్భం, శాసనసభ ఎన్నికల్లో ఒక్క అసెంబ్లీ స్థానాన్ని కూడా ముదిరాజుకి ఇవ్వలేదని చెప్పినటువంటి ఆలోచనతోటి ముదిరాజులందరూ కూడా బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, ప్రజాపాలన రావాలని చెప్పని ముదిరాజులందరూ కూడా మాకు సహకారం చేసినందుకు వారికి మా పక్షాన ముదిరాజ్ కుల మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని ఓ సామాజిక భవనానికి సంబంధించిన సామాజిక భవనానికి సంబంధించినటువంటి నిధులు కావాలని కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా గతంలో మీరు వెంట ఉన్నాం, ఇప్పుడు కూడా భవిష్యత్తులో ఉంటామన్న మాట చెప్తూ, మరి ముదిరాజు కుల సోదరుల కోసం ఒక కార్పొరేషన్ కూడా ఈ ప్రభుత్వం ముందు చూపుతో మరి ముదిరాజులో ఉన్నటువంటి పేదలు ఉన్నత చదువు చదువుకోవాలని, ముదిరాజులో ఉన్నటువంటి వారికి కుటీర పరిశ్రమలు కానీ చిరు పరిశ్రమలు కానీ ఇండస్ట్రీస్ సంబంధించి ముందుకు పోదాంటే వాళ్ళకి ఆర్థికంగా సాయం అందించాలని చెప్పని, ముదిరాజులు చాలా ప్రాంతాల్లో చెరువుల పైన డ్యాంల పైన ఆధారపడి చేపల పెంపకంలో ఉన్నటువంటి వారికి కూడా జీవనాధారంలో మరింత మెరుగైనటువంటి విధానాన్ని ఇవ్వడం కానీ, లేదు మామిడి చెట్లు ఇతర కార్యక్రమాలు వారి జీవనాధారం కోసం కూడా ఈ కార్యక్రమం ద్వారా అందివ్వాలని చెప్పని ముదిరాజ్ కులస్తులకు కార్పొరేషన్ ఇవ్వడం, మున్నూరు కాపులకు, ముదిరాజులకు, పద్మశాలకు ఈ విధంగా చెప్తే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి బీసీలకు సంబంధించి పదహారు కార్పొరేషన్ ప్రభుత్వం ఏర్పడింది. అంటే ఆయా కులాలు ఉన్నటువంటి వారందరూ కూడా న్యాయం చేయాలని చెప్పని కార్పొరేషన్ చేయడం జరిగింది. దాంతో పాటు బలహీన వర్గాల కుల గణన కూడా జరపాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన సమయంలో, మణిపూర్ నుంచి ముంబైకి రెండో దశలో వారు పాదయాత్ర చేసిన సందర్భంలో గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి వాతావరణంలో వెనుకబడిన తరగతులకు సంబంధించి అభివృద్ధిలో సమతుల్యత దెబ్బతింటుంది కాబట్టి కులగణన జరగాల్సిందే.